గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి కేవలం సూర్యుడు మాత్రమే యోగిస్తున్నారు. దశమంలో సూర్యుడు ఉద్యోగపరంగా లాభాలను ఇస్తారు. ఆత్మవిశ్వాసంతో సకాలంలో పనులు పూర్తి చేయండి. అనుకున్నది లభిస్తుంది. ముఖ్య కార్యాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఎనిమిది గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఉన్నాయి. ప్రతి పని ఆలోచించి చేయాలి. ఆవేశపరిచేవారు ఉంటారు కాబట్టి దేనికి తొందరవద్దు. ఒకటికి రెండు సార్లు లోతుగా ఆలోచించండి. మీ వ్యక్తిగత విషయాలను ఇతరుల వద్ద ప్రస్తావించవద్దు. గంభీరంగా వ్యవహరించండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. కొన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. ఒక విషయం చేతిదాకా వచ్చి ఆగుతుంది. నిరాశ చెందకుండా మీ కృషిని కొనసాగించండి. ధైర్యంగా ఉండండి. ప్రతి విషయం ఇంట్లో వాళ్ళతో చెప్పి చర్చించిన తర్వాతే నిర్ణయాలు తీసుకోండి. నిరంతర సాధన విజయానికి సంకేతం. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు మేలు చేస్తాయి. దగ్గర వారితో విభేదం రాకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. కలహాలకు దూరంగా ఉండాలి. పరిస్థితులను బట్టి వ్యాపారంలో సందర్భానుసారంగా వ్యవహరిస్తే మేలు చేకూరుతుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
అధిక గ్రహాలు దోషంలో ఉన్నాయి నవగ్రహాలని దర్శించాలి.
ఈ రాశివారు ఏ విధానం చేయాలంటారు?
నవధాన్యం అగ్నికి సమర్పించాలి.